Good morning students, నేను మీ Ganesh sir. Welcome back to our channel government school Ganesh sir. ఇక్కడ మనకి నవోదయ ప్రవేశ పరీక్ష ఆరవ తరగతికి సంబంధించి అర్థమెటిక్ టెస్ట్లో మనకి ఇవ్వబడినటువంటి డేటా ఇంటర్ప్రిటేషన్లో ప్రీవియస్ ఇయర్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి. రెండు వేల ఇరవై నాలుగులో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ డేటా ఇంటర్ప్రిటేషన్లో ఏ విధంగా వేస్తున్నాడు, అవి ఏ విధంగా మనం సొల్యూషన్ చేయాలి, చాలా ఈజీగా ఉంటాయి. వన్ మార్క్ అనేది ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది, ఆ క్వశ్చన్కి మనకు one point two five marks అనేది కేటాయించడం జరిగింది. ఈ ఒక్క క్వశ్చను ఒక్కొక్కసారి టూ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే two point five marks gain చేయాలి. ఈ టూ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి అంటే మనం కొన్ని మోడల్ క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తున్నారు ప్రీవియస్ ఇయర్లో వాటిని చేసినట్టయితే మనం ఖచ్చితంగా చేయగలుగుతాం. ఈ క్లాస్ అనేది ఒక త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసి ఆ త్రీ పార్ట్స్ కూడా మీరు చేసినట్టయితే మీ ఎగ్జామ్ హాల్లో చాలా ఈజీగా చేయగలుగుతారు. ఒకసారి గమనించినట్టయితే the given bar graph shows the number of matches played by cricket teams of different countries in the in a year. ఒక ఇయర్లో డిఫరెంట్ కంట్రీస్ అనమాట, India, Pakistan, England, Australia, different countries ఉన్నాయి. ఆ డిఫరెంట్ కంట్రీస్ వన్ ఇయర్లో ఎన్ని మ్యాచ్లు ఆడాయి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, ఇండియా చూసుకున్నట్టయితే ఇండియా ఇక్కడ చూడండి ట్వంటీ ఎయిట్ మ్యాచెస్ ఆడడం జరిగింది. ఇక్కడ ట్వంటీ ఎయిట్ ఉంది. అదేవిధంగా పాకిస్తాన్ చూసినట్టయితే ట్వంటీ ఫోర్ మ్యాచెస్ ఆడడం జరిగింది. ఇంగ్లాండ్ చూసుకున్నట్టయితే twenty eight twenty eight matches ఆడడం జరిగింది. సారీ, ఇండియా అనేది ట్వంటీ ఎయిట్కి థర్టీ టూకి మధ్యలో ఉంది. అంటే ఒక థర్టీ థర్టీ మ్యాచెస్ ఆడడం జరిగింది ఇండియా. ఓకేనా. పాకిస్తాన్ అనేది ట్వంటీ ఎయిట్ మ్యాచెస్ ఆడడం జరిగింది. ఇక్కడ ఆస్ట్రేలియాకి వచ్చేసరికి Australia thirty two thirty two matches ఆడడం జరిగింది. ఇక్కడ మనకి పాకిస్తాన్ ఏమో ట్వంటీ ఫోర్ మ్యాచెస్ ఆడడం జరిగింది. ఇది నెంబర్ ఆఫ్ మ్యాచెస్ అనమాట. ఇది ఇది వరల్డ్లో ఉన్న countries names India, Pakistan, England, Australia. ఈ విధంగా మనము ఈ ఫిగర్ని మనము ఏం చేయాలంటే మనము తెలుసుకోవాలని ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి, ఏమిటి ఎక్కడ ఉంది ఏంటి అనేది తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే వాడు ఏం అడిగాడు, how many more matches were played by Australia than Pakistan. How many more matches were played, ఎన్ని మ్యాచెస్ ఎక్కువ ఆడాయి, ఏది బై ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా పాకిస్తాన్ కంటే than Pakistan, Australia than Pakistan అన్నాడంటే ఆస్ట్రేలియా ఎక్కువ మ్యాచ్లు ఆడింది అనమాట పాకిస్తాన్ కంటే. ఎన్ని మ్యాచ్లు ఎక్కువ ఆడింది? ఇక్కడ ఆస్ట్రేలియాని పాకిస్తాన్ని కంపేర్ చేయాలి. ఆస్ పాకిస్తాన్ ఇక్కడ ఉంది, ఆస్ట్రేలియా ఇక్కడ ఉంది. ఆస్ట్రేలియా ఎన్ని, ఆస్ట్రేలియా థర్టీ టూ మ్యాచెస్ ఆడింది.
మరి పాకిస్తాన్ ఎన్ని ఆడింది? పాకిస్తాన్ అనేది ట్వంటీ ఫోర్ మ్యాచెస్ ఆడింది. మరి రెండింటికి డిఫరెన్స్ ఎంత? Eight matches. అంటే ఆస్ట్రేలియా పాకిస్తాన్ కంటే ఎనిమిది మ్యాచ్లు అదనంగా ఆడింది అనమాట. అంటే option first one is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. The expenditure of a family per month is as follow. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ అనమాట. కిచెన్కి nine thousand three hundred seventy eight, ఎడ్యుకేషన్కి three thousand seven hundred eighty, convenience two thousand eight hundred seventeen, sundry expense four thousand three hundred eighty eight. ఈ విధంగా నాలుగు రకాల ఖర్చులు ఉన్నాయి. ఆ నాలుగు రకాల ఖర్చుల గురించి ఇవ్వడం జరిగింది. Rounded off total monthly expenditure of the family to the nearest thousands అని అన్నాడు. అంటే వీడు ఏం అడుగుతున్నాడంటే ఎక్స్పెండిచరు నాలుగు రకాలుగా ఇవ్వడం జరిగింది. ఒక మంత్లీ ఒక ఫ్యామిలీకి పెర్ మంత్ ఒక ఫ్యామిలీకి ఉన్నటువంటి ఎక్స్పెండిచర్ ఇవ్వడం జరిగింది. వాడు ఏమడిగాడు? టోటల్ ఎక్స్పెండిచర్ అనేది యాడ్ చేయకుండా మనము దగ్గరగా ఉన్న థౌజండ్స్ ప్లేస్కి రియల్ మనము ఈ ఎక్స్పెండిచర్ని రాయాలి. ఏ విధంగా రాస్తున్నానో చూడండి. ఇక్కడ మనకి thousands nine thousand three hundred seventy eight, nine thousand three hundred seventy eight ఇటువైపు ఉన్న టెన్ థౌజండ్కి దగ్గరగా ఉంటుందా, నైన్ థౌజండ్కి దగ్గరగా ఉంటుందా? అంటే నైన్ థౌజండ్కే దగ్గరగా ఉంటుంది కాబట్టి నైన్ థౌజండ్ రాసుకోవాలి. ఈ three thousand three thousand seven hundred eighty అనేది ఇటువైపు ఉన్న నాలుగు వేలకి ఫోర్ థౌజండ్ దగ్గరగా ఉంటుందా, త్రీ థౌజండ్ దగ్గరగా ఉంటుందా? ఫోర్ థౌజండ్ దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫోర్ థౌజండ్ తీసుకోవాలి. అదేవిధంగా ఇది త్రీ థౌజండ్ దగ్గరగా ఉంటుంది. టూ థౌజండ్కి త్రీ థౌజండ్కి మధ్యలో మనకి ఇది పెట్టినట్టయితే two thousand eight hundred seventeen పెట్టినట్టయితే మనకి త్రీ థౌజండ్ దగ్గరగా ఉంటుంది. ఇది ఫోర్ థౌజండ్ దగ్గరగా ఉంటుంది. అంటే చూడండి, ఇది ఫోర్ థౌజండ్కి ఫైవ్ థౌజండ్కి మధ్యలో ఉంటుంది. దేని దగ్గరగా ఉందంటే ఫోర్ థౌజండ్కి మధ్యలో దగ్గరగా ఉంటుంది. ఇది త్రీ థౌజండ్కి టూ థౌజండ్కి మధ్యలో ఉంటుంది. దేనికి దగ్గరగా ఉందంటే త్రీ థౌజండ్ దగ్గరగా ఉంది. ఆ విధంగా దేనికి దగ్గరగా ఉందో మనము ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత వచ్చినటువంటి నెంబర్స్ని మనం ఏం చేయాలంటే యాడ్ చేయాలి. ఇప్పుడు చూడండి, నేను యాడ్ చేస్తున్నాను. ఈ రెండు యాడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? ఈ రెండు యాడ్ చేస్తే seven sorry thirteen thirteen thousand, sixteen thousand, twenty thousand. అంటే మొత్తం టోటల్ ఎక్స్పెండిచర్ అనేది ట్వంటీ థౌజండ్. అంటే థౌజండ్స్కి దగ్గరగా రాయమంటే ట్వంటీ థౌజండ్స్ దగ్గరగా ఉంది. అంటే option C option is right answer అవుతుంది. చాలా ఈజీగా చేయొచ్చు ఇటువంటి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. The given bar chart shows the marks obtained by by A student in four subjects. ఒక స్టూడెంట్ యొక్క ఫోర్ సబ్జెక్ట్స్ మార్క్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. The average marks scored by the student is అని అన్నాడు. యావరేజ్ యావరేజ్ మార్క్స్ అడుగుతున్నాడు. ఇక్కడ మనకు ఒక స్టూడెంట్ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏమున్నాయి? English, Hindi, mathematics, science. English English ఎన్ని మార్కులు వచ్చాయి? ఎన్ని మార్కులు వచ్చాయంటే ఇంగ్లీషు ఎయిటీ మార్క్స్ రావడం జరిగింది. మరి హిందీ ఎన్ని మార్కులు వచ్చాయి? హిందీ అనేది ఎయిటీకి సిక్స్టీకి మధ్యలో ఇది సెవెంటీ మార్క్స్ వచ్చాయి హిందీ. మరి మ్యాథమెటిక్స్ ఎన్ని వచ్చాయి? హండ్రెడ్కి ఎయిటీకి మధ్యలో నైంటీ మార్క్స్ వచ్చాయి మ్యాథమెటిక్స్. అదేవిధంగా సైన్స్ ఎన్ని మార్కులు వచ్చాయి? సిక్స్టీ. చూడండి, సిక్స్టీ. సైన్స్ అనేది సిక్స్టీ రావడం జరిగింది. యావరేజ్ మార్క్స్ అడిగినప్పుడు ఏం చేయాలంటే వీటన్నిటిని కలపాలి ఫస్ట్. చూడండి, ఈ రెండు యాడ్ చేస్తే ఎంత వచ్చింది? One fifty. One ఫిఫ్టీకి ఈ రెండు యాడ్ చేస్తే వన్ ఫిఫ్టీ, ఈ రెండు యాడ్ చేస్తే వన్ ఫిఫ్టీ, టోటల్గా త్రీ హండ్రెడ్ మార్క్స్ అనమాట. టోటల్ మార్క్స్ ఈ నాలుగు సబ్జెక్టులు కలిపి ఆ స్టూడెంట్కి వచ్చినటువంటి మార్కులు. మరి యావరేజ్ మార్క్స్ అడిగినప్పుడు ఏం చేయాలంటే ఈ త్రీ హండ్రెడ్ వచ్చింది కదా టోటల్ మార్క్స్ని, ఇవి ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయో ఆ ఫోర్తో డివైడ్ చేయాలి. ఫోర్తో డివైడ్ చేస్తే నాలుగే నాలుగుతో భాగిస్తున్నాను చూడండి, త్రీ హండ్రెడ్ నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది, ఇంకా రెండు మిగిలింది, సున్నా దించండి, నాలుగు ఐదులు ఇరవై. That equal to seventy five marks రావడం జరిగింది చూడండి, సెవెంటీ ఫైవ్ మార్క్స్. ఆ సెవెంటీ ఫైవ్ మార్క్స్ అనేది యావరేజ్ మార్క్స్ అనమాట. అంటే option B is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. The following bar diagram shows the sale of burger seller during five days. ఒక ఫైవ్ డేస్లో బర్గర్ సేల్ అనేది ఏ విధంగా ఉందో ఈ బార్ గ్రాఫ్ తెలియజేస్తుంది అనమాట. ఈ బార్ గ్రాఫ్ ఇక్కడ చూడండి, వెడ్నెస్డే అనేది నలభై నలభై అమ్మాడు, థర్స్డే అనేది అరవై అమ్మాడు, ఇక్కడ ఫ్రైడే రోజు ఎనభై అమ్మాడు, ఇక్కడ సాటర్డే రోజు ఎన్ని అమ్మాడంటే ఫిఫ్టీ ఫైవ్ అమ్మాడు, ఫిఫ్టీ ఫైవ్. ఓకే, మరి ఫోర్ డేస్ గురించే చెప్పడం జరిగింది. మరి ఫిఫ్త్ డే సండే రోజు ఎన్ని అమ్మాడో తెలియదు, సండే రోజు, ఈ సండే రోజు. కానీ టోటల్గా ఈ ఫైవ్ డేస్ కలిపి ఎన్ని అమ్మాడంట చూడండి. ఈ total sale of burgers was three twenty, టోటల్గా త్రీ ట్వంటీ అమ్మాడు. The number of burgers sold by Sunday, Sunday రోజు ఎన్ని అమ్మాడో చెప్పమంటున్నాడు సండే రోజు. కానీ నాలుగు రోజులు ఎంత ఎన్ని అమ్మాడు? First day Wednesday forty forty అమ్మాడు. తర్వాత థర్స్డే రోజు సిక్స్టీ అమ్మాడు.
సిక్స్టీ అమ్మాడు. ఫ్రైడే రోజు ఎయిటీ అమ్మాడు. సాటర్డే రోజు ఫిఫ్టీ ఫైవ్ అమ్మాడు. ఈ ఫోర్ డేస్ కలిపితే ఎంత ఉంది? ఫైవ్, ఈ రెండు కలిపితే ten, eighteen, eighteen, twenty three, two thirty five అమ్మాడు ఈ ఫోర్ డేస్. ఫిఫ్త్ డే కావాలంటే ఈ ఫైవ్ డేస్ కలిపి అయితే త్రీ ట్వంటీ, త్రీ ట్వంటీలోంచి టూ థర్టీ ఫైవ్ని సబ్ట్రాక్షన్ చేయండి. చేసినట్టయితే టెన్లో ఫైవ్ పోతే ఫైవ్, ఇక్కడ వన్ ఉంటుంది. లెవెన్లో నుంచి త్రీ పోతే ఎయిట్, ఎయిటీ ఫైవ్ బర్గర్సు మనకి ఈ సండే రోజు అమ్మినటువంటి బర్గర్స్ ఏంటంటే ఎయిటీ ఫైవ్. ఎక్కడుంది? Option A is right answer. Next question చూడండి. ఇక్కడ పిక్టోగ్రామ్ ఇవ్వడం జరిగింది. పిక్టోగ్రామ్ అంటే ఏంటంటే పిక్చర్స్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ పిక్చర్ వాల్యూ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పిక్చరు, ఈ ఫ్లవర్ అంటే ఏంటంటే ఇది ఒక మొక్క అనమాట. ఈ మొక్కకి ఈక్వల్గా ఎన్ని మొక్కలతో ఈక్వల్ అంటే ట్వంటీ ప్లాంట్స్. ప్లాంట్స్ అంటే మొక్కలు అనమాట. ఇక్కడ చూడండి, pictogram shows the number of plants sold through a nursery from Sunday to Friday, sorry Monday to Friday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday. ఇక్కడ చూడండి సోల్డ్ ప్లాంట్స్. ఇప్పుడు ఒక పిక్చర్ అంటే ట్వంటీ, అటువంటివి ఎన్ని పిక్చర్స్ ఉన్నాయి? టూ పిక్చర్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ టూ పిక్చర్స్. ఓకే, ఇక్కడ ఎన్ని? మండే రోజు థర్స్డే రోజు ఫోర్ పిక్చర్స్, ఇక్కడ ఫైవ్, ఇక్కడ త్రీ, ఇక్కడ ఫైవ్. వాడు ఏమడిగాడు? Find the number of plants sold from Monday to Friday. Monday నుంచి ఫ్రైడే వరకు ఎన్ని ప్లాంట్స్ అమ్మాడు అని తెలియాలంటే టోటల్గా ఎన్ని పిక్చర్స్ ఉన్నాయో కౌంట్ చేద్దాం. ఈ రెండు కలిపితే సిక్స్, సిక్స్ను ఫైవ్ లెవెను, లెవెను ఫోర్టీన్, ఫోర్టీన్కి ఫైవ్ కలిపితే నైన్టీన్. నైన్టీన్ ఒక్క పిక్చరు అంటే ట్వంటీ ప్లాంట్స్, నైన్టీన్ పిక్చర్స్ వచ్చాయి కాబట్టి నైన్టీన్ ఇంటూ ట్వంటీ అనమాట. ఇప్పుడు ఈ జీరో పెట్టేసి ఈ టూతో మల్టిప్లై చేద్దాం. టూ నైన్ జా ఎయిటీన్, వన్ టూ వన్ జా టూ ప్లస్ వన్ త్రీ, అంటే మూడు వందల ఎనభై, త్రీ హండ్రెడ్ ఎయిటీ ప్లాంట్స్ అనేది అమ్మడం జరిగిందనమాట. ఓకేనా? ఎక్కడుంది option? Option D is right answer అవుతుంది. నెక్స్ట్ కొంచెం చూడండి. Read the given information carefully and answer the question. ఈ ఫాలోయింగ్ ఇన్ఫర్మేషన్ని చాలా జాగ్రత్తగా గమనించమంటున్నాడు. గమనించిన తర్వాత క్వశ్చన్కి ఆన్సర్ చేయమంటున్నాడు. ఇక్కడ చూడండి, సోల్డ్ బనానాస్, బనానాస్ అమ్ముతున్నాడంట ఇక్కడ. ఇక్కడ March, April, May, June, July ఈ ఫైవ్ మంత్స్ కూడా అమ్మడం జరిగింది. అయితే ఒక పిక్చర్ అంటే ఎన్ని డజన్స్ అంట? Five dozens. ఇక్కడ ఎన్ని పిక్చర్స్ ఉన్నాయి? One two three four five six pictures ఉన్నాయి. ఇక్కడ ఈ లైన్లో త్రీ ఉన్నాయి, ఇక్కడ ఫైవ్ ఉన్నాయి, ఇక్కడ టూ ఉన్నాయి, ఇక్కడ ఎన్ని ఉన్నాయి? One two three four five six seven eight, eight ఉన్నాయి. వీటన్నిటిని యాడ్ చేయండి.
నైన్, ఫోర్టీను, ఫోర్టీన్కి ఈ రెండు కలిపితే టెన్, అంటే ట్వంటీ ఫోర్ పిక్చర్స్ ఉన్నాయి. అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ ఒక పిక్చర్ అంటే ఎన్ని dozens? Five dozens, five dozens, five dozens. అంటే ట్వంటీ ఫోర్ పిక్చర్స్ ఉన్నాయి కాబట్టి ట్వంటీ ఫోర్ ఫైవ్ జా ఐదు నాలుగు ఇరవై, ట్వంటీ టూ ఫైవ్ టూ జా టెన్, టెన్కి టూ యాడ్ చేస్తే ట్వెల్వ్, అంటే వన్ ట్వంటీ డజన్స్ అనమాట. వన్ ట్వంటీ డజన్స్ కాదు మనకు కావాల్సింది, ఎన్ని అరటిపళ్ళు అమ్మాడు. What is the number of sold bananas during the given months? ఈ ఫైవ్ మంత్స్లో వాడు ఎన్ని బనానాస్ అమ్మాడు అడుగుతున్నాడు, డజన్స్లో కాదు. డజన్ అంటే మనకి ఒక్క నిమిషం, ఇక్కడ మనకి జాగ్రత్తగా గమనించినట్టయితే ఇది సెవెన్, ఇది సెవెన్ చూడండి, one two three four five six seven. అప్పుడు ఏమవుతుంది, ఈ రెండు యాడ్ చేస్తే నైన్, నైన్కి ఫైవ్ యాడ్ చేస్తే fourteen, fourteen plus sixteen, sixteen plus seven అంటే ట్వంటీ త్రీ, ట్వంటీ త్రీ అంటే ట్వంటీ త్రీ పిక్చర్స్ ఉన్నాయి కాబట్టి ట్వంటీ త్రీ ఇంటూ ఒక పిక్చర్ అంటే ఫైవ్ డజన్స్ కాబట్టి ఫైవ్తో మల్టిప్లై చేస్తున్నాం. ఫైవ్తో మల్టిప్లై చేస్తే మనకి ఎంత వస్తుంది, ఐదు మూడు పదిహేను, ఒకటి, ఐదు రెళ్ళ పది, పదిని ఒకటి పదకొండు, నూట పదిహేను డజన్లు రావడం జరిగింది. కానీ డజన్లో కాదు, మనకు అరటిపళ్ళు కావాలి. ఒక డజన్కి ఎన్ని అరటిపళ్ళు? పన్నెండు అరటిపళ్ళు కాబట్టి పన్నెండుతో మల్టిప్లై చేయాలి. ట్వెల్వ్ ఫైవ్ జా సిక్స్టీ సిక్స్, ట్వెల్వ్ వన్ జా twelve plus six eighteen, one, twelve one జా ట్వెల్వ్ ప్లస్ వన్ థర్టీన్. ఎన్ని బనానాస్ బనానాస్ అమ్మడం జరిగిందంటే థర్టీన్ హండ్రెడ్ ఎయిటీ. ఎక్కడుంది మనకు answer? Option B is right answer అవుతుంది. ఈ విధంగా మనకు డేటా ఇంటర్ప్రిటేషన్కి సంబంధించి పిక్టోగ్రామ్స్, బార్ గ్రాఫ్స్ చాలా వరకు ఇవ్వడం జరుగుతుంది. కది కనీసం ఒక క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది. మనకి ఒక్కొక్కసారి టూ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా కేర్ఫుల్గా ప్రాబ్లం క్లియర్గా చదివి ఆన్సర్ చేయండి, ఖచ్చితంగా మీరు కూడా చేయగలుగుతారు. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.